హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం ఇంట్లోనే రాగిపిండి, జొన్న పిండి, రైస్, గోధుమ పిండి ఆడించుకొస్తామండి. ఇవి గోధుమలండి. ఇవి మంచిగా కడిగి ఒక 4 డేస్ మంచి ఎండలో ఎండబెట్టానండి. కడిగేసి మంచిగా ఒక క్లాత్ వేసి, క్లాత్ వీటి పైన కూడా క్లాత్ వేయాలండి, ఏం డస్ట్ ఏం పడకుండా. ఇట్లా 4 డేస్ మంచిగా గలగలలాడుతున్నాయి. ఇది రాగి పిండి అండి. రాగులు కూడా చాలా డస్ట్ ఉంటుందండి. ఈ రాగులని పిండి మట్టి గోధుమలు కడుక్కున్నా కడుక్కోపోయినా రాగులు మట్టి కంపల్సరీ కడుక్కోండి. నేను 5 టైమ్స్ కడిగే వరకు కూడా మురికి నీళ్ళు వచ్చినాయండి. అందుకే నాకు రాగుపిండి బయట కొనుక్కోవాలంటే భయం. నేను ఎప్పుడు కూడా ఇలా కడిగి ఆరబెట్టినాకే పట్టించుకొస్తానండి. జొన్నలు మట్టి కడగలేదు, జొన్నలు తడిక్లాత్ వేసి తుడిసానండి. జొన్నలు మట్టికి కడగలేదు, నువ్వు వాటర్లో వేసి. అంటే మనకి జొన్న రొట్టెలు రావటమే చేయటమే అంతంత మాత్రం అండి. ఇంకా కడిగితే మళ్ళీ వస్తాయో రావా అని భయము. అంటే తడి క్లాత్లో వేసి రఫ్ చేసేసి పట్టిస్తానండి ఎప్పుడు కూడా. ఇది సపరేట్ పట్టిస్తాను, ఇది సపరేట్ పట్టిస్తాను, ఇది సపరేట్ పట్టిస్తాను. ఇవి రైస్ అండి. మా పిల్లలు ఎప్పటి నుంచో చెక్కలు చేయమంటున్నారు, అందుకోసం ఇవి వేరే పట్టిస్తాను. ఇప్పుడు గోధుమల్లో జొన్నలు రాగులు వేసి అంతమంది పట్టించేదాన్నండి. పిల్లలకి ఏమన్నా స్నాక్స్ మళ్ళీ గోధుమ పిండితో ఏమన్నా చెయ్యాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడు విడివిడిగా పట్టించుకున్నాం అనుకోండి, మనకి ఏది కావాలో అది కలుపుకోవచ్చు. అందుకే నేను చపాతీ చేసేటప్పుడు కూడా గోధుమ పిండి, రాగి పిండి, జొన్న పిండి, సజ్జలు ఒకటి మిస్ అయినాయండి. మా వారు మర్చిపోయారు సజ్జలు తీసుకురావటం. సజ్జలు కూడా అండి ఇవన్నీ విడివిడిగా పట్టించేసి మనం చపాతీ పిండి కలుపుకున్నప్పుడు వేసుకోవటమేనండి. పిండి పట్టించినాక చపాతీ చేసేటప్పుడు చూద్దామండి. మనం ఆడించిన పిండి అండి, ఇది గోధుమ పిండి, ఇది రాగి పిండి, ఇది జొన్న పిండి అండి. ఇప్పుడు నేను కలుపుకునేటప్పుడు కూడా ఒక పెద్ద గ్లాస్తో గోధుమ పిండి 2 గ్లాసులు వేసుకుంటానండి. ఒక చిన్న గ్లాస్తో ఈ గ్లాసుడు జొన్న పిండి వేసుకుంటానండి.
ఒక గ్లాసు రాగిపిండి వేసుకుంటానండి. పింక్ సాల్ట్ అండి. అంతేనండి. కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు కలుపుకుంటానండి. అంతేనండి. మనం విడివిడిగా పట్టించుకుంటే మనం రాగి పిండితో జావ కాసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ జొన్న పిండి జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండితో పిల్లలకి ఇంకా ఏమన్నా స్నాక్స్, గులాబీ పువ్వులు కానీ ఇంకా ఏమన్నా స్నాక్స్ చేసుకోవచ్చండి. అందుకే విడివిడిగా పట్టించుకుంటాను. నేను చపాతీ కలుపుకునేటప్పుడు మట్టుకి ఇలా ఈ క్వాలిటీలో కలుపుకుంటానండి. దీంట్లో ఆయిలే మెయిన్. పోస్తే కొంచెం పాలు పోస్తానండి అప్పటికప్పుడు కలుపుకోవటానికి. పిండి పాలు పోసిన పిండి నిలవ ఉండదు. అందుకే వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుందండి. వేడి నీళ్ళు పోసుకుంటే మనం మిగిలిపోయిన పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ కూడా చేసుకోవచ్చండి. నాకు మిగులుతూ కొంచెం మిగులుద్దేమో, వేడి నీళ్ళతో కలుపుకున్నాక చూపిస్తానండి. ఇట్లా స్టీల్ ఆటలోనే పెట్టుకోండి అండి, ప్లాస్టిక్ ఆటలో అసలు పెట్టుకోవద్దు. మళ్ళీ పట్టించుకొచ్చిన తర్వాత కూడా పిండి వేడిగా ఉంటుంది కదండి, ఇట్లా మూత తీసి పక్కన పెట్టేసేయండి. దయచేసి ప్లాస్టిక్ ఆటలో పెట్టుకోవద్దండి. పట్టిస్తాం కూడా పిండి చాలా వేడిగా ఉంటుంది పట్టేటప్పుడు, ప్లాస్టిక్ ఆటలో తీసుకెళ్ళొద్దు. ఇట్లా స్టీల్ క్యాన్లు, పప్పు డబ్బాలు ఇట్లా ఇలాంటి వాటిలో పెట్టుకోండి. సాల్ట్ కూడా అండి, ఇదిగోండి సీసా. ప్లాస్టిక్ని ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. కలిపినాక చూపిస్తానండి.
మంచిగా నానిందండి. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాం. కొంచెం పొడిపిండి వేసుకుని చేసినాక చూద్దామండి. ఇట్లా వచ్చిందండి. మనం అన్నీ చేసినాక వేయించేటప్పుడు చూద్దాం.
ఎట్లా అండి, ఆయిల్ ఏం వేయొద్దు.
ఇట్లా ఒక పక్క తిప్పినాక ఇంకో పక్క అండి. ఇట్లా కాటన్ క్లాత్ పట్టుకుని, ఫోను పట్టుకునే వాళ్ళు లేరండి. ఇట్లా ప్రెస్ చేయండి అండి. నాకు ఫోన్ పట్టుకోవడం కుదరట్లేదండి. ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా ఇట్లా పూరిలాగా ఇట్లా ఇట్లా ఇంకో సైడ్ కూడా మంచిది. కాటన్ క్లాత్ పట్టుకుని ఇలా ప్రెస్ చేస్తే పిల్లలు చదువుకుంటున్నారు. మనం ఇట్లా ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత మంచిగా పైకి వచ్చిద్దండి. నాకు ఫోను ఇది కుదరట్లేదు. ఇంతేనండి. చక్కగా ఇట్లా మా ఐలో కాకుండా మీడియం కొంచెం తగ్గించి, ఎందుకంటే జొన్న పిండి కూడా ఉంది కదండి, కొంచెం లేటు పట్టిద్ది. మంచిగా ఇట్లా చేసుకోండి అండి. నేను అన్నీ అయినాక చూపిస్తానండి. దీంతో ఇట్లా గట్టిగా నొక్కినా కానీ ఇట్లా మంచిగా వస్తుందండి, బబుల్స్ లాగా పూరీలాగా. ఇంతేనండి. ఆయిల్ లేకుండా జొన్నలు, గోధుమలు, రాగులు, సజ్జలు మిస్ అయినాయండి. ఎప్పుడు సజ్జలు కూడా వేస్తాను, కానీ అన్నీ కడిగేసుకోండి. జొన్నలు ఒకటే కడగవాకండి, తడకలతో తుడుచుకోండి. ఇంతేనండి. రెండు పక్కలు మంచిగా ఇట్లా వస్తుంది. ఇంతే అండి, రెడీ అయిపోయింది. దీంట్లో కర్రీ బెండకాయ పులుసు అండి. మన ఛానల్లో ఉంది చూడండి. ఇది నైట్ మా డిన్నర్ అండి. ఇప్పుడు చపాతీ కూడా గోధుమలు, రాగులు, జొన్నలండి. సజ్జలు కూడా మిస్ అయినాయి. ఇలా తుంచి కూడా చూపిస్తానండి ఎట్లా స్మూత్గా ఉందో. చూడండి లోపల పొరల పొరలుగా ఎలా వస్తున్నాయో.
ఇట్లా మీరు కూడా ఇట్లాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి అండి. India telugu ruchulu. మీరు బెల్ గంట ఆన్ చేసి పెట్టుకోండి అండి, నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా పంపించండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి అండి ప్లీజ్. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.